ఎలా రా ఇది? ఈ బాబు ఈ వయసులో కూడా అయితే కష్టపడతా ఉన్నాడు. అదే మనమైతే పదవి రాగానే ప్యారిస్లోకి వెళ్ళి పడుకున్నాం.
అన్న, అన్న, మరి వరద బాధితులకి సినిమా వాళ్ళు బోలు బోలు డబ్బులు ఇస్తున్నారన్న. పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక్కో స్టేట్ కి కోటి రూపాయలు చొప్పున ఇచ్చాడన్నా. మళ్ళీ తర్వాత నాలుగు కోట్లు ఎక్స్ట్రా కూడా ఇచ్చాడన్నా.
ఈయనేంట్రా లక్షల కోట్లు తినేసాం, ఒక రూపాయి ఇవ్వడానికి కూడా మన మనిషి రాదు. కోట్లు కోట్లు పంచుకుంటా పోతున్నాడు. అంత డబ్బు ఉందంట్రా ఆయన దగ్గర?
సాయం చేయడానికి మనీ ఉంటే చాలదన్నా, మనసు కూడా ఉండాలన్నా.
నా చెల్లికే నా ఆశలో చెల్లి కావాలి ఇవ్వలేదు. అలాంటిది నేను కోట్ల రూపాయలు ఆడిస్తాను రా. నేను ఇవ్వ
అన్న ఇవ్వకపోతే ఆ పదకొండులో ఒక సీట్ కూడా రాదన్నా. కోటి రూపాయలు ఇవ్వాల్సిందేనన్నా. ప్రెస్ కూడా పిలిచానన్నా, నువ్వు రానా?
నేను రాను.
అన్న, అనౌన్స్ చేయన్నా, అనౌన్స్ చేయన్నా.
చేస్తావురా? అంత నీ వాళ్ళే. రాష్ట్రంలో వరద బాధితులకు నా వంతు సహాయంగా రూపాయలు చేస్తా ఉన్నా.
అన్న, అన్న, అమౌంట్ సరిగ్గా వినిపించట్లా. కోటి రూపాయలు నేను చెప్పనా?
కోట్లు ఇస్తా ఉన్నా, నేనే స్వయంగా పంచుతా.
అదేంటి బాబు గారు స్కానర్ పెట్టారు కదా, దానికి
స్కానర్ పనిచేయట్లేదు, తూచి.
మీరు రెగ్యులర్ గా వాడే పేటిఎం ఉంది కదా, దాంట్లో వేయచ్చు.
పేటిఎం లో లక్ష లక్షలు పోవచ్చు, కానీ నా లిమిట్ మాత్రం ఫైవ్ రూపీస్.
బాబు బాబు మా ముసలి బాబు, మా ముసలి లోపల ఉండిపోయింది బాబు, కాపాడు బాబు.
చెప్పన్నా ఏమైందన్నా?
నువ్వు పెద్ద ఆయన్ని తీసుకెళ్ళన్నా, లోపల చాలా మంది ఉన్నారు.
నేను ఉండగా నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు.
కాపాడండి బాబు, కాపాడండి బాబు.
నేను కాపాడతా. జై జై. ఆ, ఒక శవం పడి- ఆ, అన్న వస్తున్నా, అటే వస్తున్నా.
ఇగమ్మా, నీకేం భయలేదమ్మా. నువ్వు ఇంటికి పట్టుకో. అక్కడ లోతు ఎక్కువ ఉంటుంది. అది వదలమాకు.
అన్నా నేను కాపాడతలే, ఇక్కడ ఎవడో మునిగిపోతున్నాడట, వెళ్ళి కాపాడు.
ఇదిగో జాగ్రత్త తీసుకో.
రెండు.
అన్నా అక్కడ ఇంట్లో ఓ నలుగురు ఉన్నారన్నా. నువ్వు వాళ్ళని తీసుకో, ఈ పక్క ఇంకా చాలా మంది ఉన్నారు. నేను వాళ్ళని చూసుకుంటా.
నలుగురిని కాపాడి కరుణామయుడు అయ్యే కంటే చంపి జనాసురుడు అయ్యేది బెస్ట్, జనాసురుడు అయ్యేది బెస్ట్. జనంలో తెలిస్తే నా లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది. జగనన్న, ఇదంతా నీకోసమే.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మన బతుకేందిరా, వాళ్ళేమో స్కీములు స్కీములు అంటారు, మనోడు అనపోతే స్కామ్ స్కాములు చేస్తాడు.
అన్నా మిమ్మల్ని కలవడానికి కార్యకర్తలు వచ్చారన్నా.
సందుకోపో సందుకోపో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్నా వచ్చింది ఆ టీడీపీ కార్యకర్తలు కాదన్నా,
మన వైసీపీ కార్యకర్తలు.
మన కార్యకర్తలు అయితే కాలో చేది చంపి, కాలో చేది చంపి.
అమ్మ బాబాయ్,
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇప్పుడు ఏం పని కార్యకర్తలతో? ఈ ఎలక్షన్ అప్పుడు రా స్వామి, మనకు ఓట్లే లేవు, పోయి కాలేజీ ఇది చంపిపో.
అలాగే నా చూసుకుంటా, నువ్వు చెప్పింది చేస్తాలే.
అన్నా అన్న కలుస్తా అన్నాడా?
అబ్బా ఏంటన్నా కొడుతున్నావు? నేను మీ కార్యకర్తను.
మా కార్యకర్త అయితే ఏంట్రా?
అన్నా మన పార్టీ కోసం కష్టపడ్డా.
కష్టపడ్డావుగా, మళ్ళీ కష్టపడరా?
తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన పార్టీ వాళ్ళు కొట్టినారని చెప్పి స్వర్గాడికి చెప్పి ఒక డిబేట్, చీ పేపర్కి చెప్పి హెడ్ లైన్స్.
సరే అన్న, హెడ్లైన్స్ వేపించేస్తా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?